Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో తాతారావు, తారకమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు చంద్రం. తాతారావుకి అనేక వ్యాపారాలున్నాయి. చంద్రం అప్పుడప్పుడే వ్యాపార బాధ్యతలను స్వీకరిస్తూ ఉన్నాడు. తాతారావు వారి కుటుంబ సభ్యులందరూ చాలా మంచివారు. ఇదిలా ఉండగా ఒకరోజు తారకమ్మ గుడి వద్ద గురువుగారి ప్రవచనాలకు వెళ్ళి వచ్చింది. ఏమండి, గురువుగారు ఎంత చక్కగా చెప్పారో తెలుసా? మనకి ఇక జన్మంటూ ఉండకుండా ఉండాలంటే మోక్షం పొందాలంట. మోక్షం పొందాలంటే శాశ్వతం కాని ఈ బంధాల నుంచి దూరంగా బ్రతకాలంట. అంటే ఒక్కొక్క కోరికను విడిచి మోక్ష మార్గం పట్టాలంట. దానికోసం మనం అన్నీ త్యజించి ఆశ్రమాలకు వెళ్ళి ఆశ్రమ జీవితాన్ని గడపాలంటండి. గురువుగారి మాటలు విన్న తర్వాత నాకు కూడా అదే అనిపించిందండి. ఇవన్నీ అశాశ్వతమని, శాశ్వతమైనది మోక్షం ఒక్కటే అని, మనం మోక్షం పొందడం కోసం సాధన చెయ్యాలని అనుకుంటున్నానండి. మనం మోక్షం కోసం సన్యాసి జీవితాన్ని మొదలు పెడదామండి అంది తారకమ్మ. సరేనే, కానీ ఇప్పుడేనా? దానికి ఒక వయస్సుంటుంది. అప్పుడు నువ్వన్నట్లే ఈ జీవితాన్ని వదిలేసి సన్యాసి జీవితాన్ని మొదలు పెడదాం అన్నాడు తాతారావు. ఇదిగో ఇలాంటి కోరికల వల్లే మనిషి మోక్ష మార్గాన్ని పట్టలేకపోతున్నాడంటండి. చూడండి, ఇప్పుడు మనం సన్యాసి జీవితాన్ని గడుపుదామంటే ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని రోజుల తరువాత అంటున్నారు. ఇలా కొన్ని రోజుల తర్వాత అని అనుకుంటే అలా కొన్ని రోజులు కొన్ని రోజులు గడుస్తూనే ఉంటాయండి. కాదు, మనం ఇప్పుడే సన్యాసి జీవితాన్ని మొదలు పెట్టేద్దాం. మీ వ్యాపార బాధ్యతలన్నీ మన అబ్బాయికి అప్పచెప్పేసేయండి. ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేసి తరువాత మనిద్దరము ఆశ్రమానికి వెళ్ళిపోదాం అంది తారకమ్మ. తారకమ్మ, నువ్వేదో అనుకుంటున్నావు ఆశ్రమ జీవితం అంటే. ఇలాగే అంటారు, తీరా చూస్తే తర్వాత ఎవ్వరూ ఈ జీవితాన్ని వదిలిపెట్టి రాలేకపోతారు అన్నాడు తాతారావు.
అందరి సంగతి వేరు, నా సంగతి వేరు. నేను మోక్షాన్ని పొందాలనుకుంటున్నానండి. దానికోసం ఈ శాశ్వతం కాని సుఖాలని ఇట్టే వదిలేసి నేను ఆశ్రమ జీవితాన్ని గడిపేస్తానండి. కాకపోతే మన కడుపును పుట్టిన మన కొడుకుని ఒక దారిన పెట్టి అప్పుడు వెళ్ళిపోదాం అంది తారకమ్మ. నాకేమీ ఈ జీవితం మీద కోరిక లేదే, నువ్వెప్పుడంటే అప్పుడే వచ్చేస్తాను. అయితే ఇప్పుడే వెళ్ళిపోదామా అన్నాడు తాతారావు. ఇప్పుడు కాదండి, మన అబ్బాయికి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేసి అప్పుడు వెళ్ళిపోదాం అంది తారకమ్మ. అయితే ఇంకే, అబ్బాయికి ఇక పెళ్లి సంబంధాలు చూసేద్దామా అన్నాడు తాతారావు. ఆ చూసేద్దామండి అంది తారకమ్మ. అన్నది తడువు సంబంధాలను వెతికి వెతికి చంద్రకళ అనే ఒక చక్కని అమ్మాయితో కొడుకుకి వివాహం జరిపించారు. చంద్రకళ చాలా మంచిది. కొడుకు కోడలు ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. తారకమ్మ, నువ్వు అనుకున్నట్లే నీ కొడుకుకి చక్కని అమ్మాయితో వివాహం చేశావు. కోడలు కూడా బంగారం. ఇక నీ కోరిక తీరినట్లేగా, మనిద్దరం ఆశ్రమానికి వెళ్ళిపోదామా అన్నాడు తాతారావు. ఇప్పుడేగా అండి వివాహం చేసింది, కాస్త వాళ్ళ అన్యోన్యతని కళ్ళారా చూసి ఆనందించనివ్వండి. వాళ్ళ కడుపున ఏ పాపో బాబో పుట్టిన తర్వాత వెళదాములే అంది తారకమ్మ. సరే, నీ ఇష్టం అన్నాడు తాతారావు. అన్నట్లుగానే సంవత్సరం తిరిగేలోపే పండంటి మనవడు పుట్టుకొచ్చాడు. ఏమే, నువ్వు కోరుకున్నట్టే మనవడు పుట్టాడుగా, ఇక మనం ఆశ్రమ జీవితాన్ని మొదలు పెడదామా అని అడిగాడు తాతారావు. వాడు పుట్టి ఇంకా నెల రోజులు కూడా కాలేదండి. కాస్త వాడు నడిచి ముద్దు ముద్దు మాటలు చెప్పనివ్వండి. వాడి ముద్దు ముద్దు మాటలు విని అప్పుడు ఆశ్రమానికి వెళ్ళిపోదాం అంది తారకమ్మ. అయితే వాడి ముద్దు ముద్దు మాటలు వినాలంటావు అంతేగా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తాతారావు. పిల్లవాడు పెరిగి పెద్దవాడై ముద్దు ముద్దు మాటలు చెప్పటం మొదలుపెట్టాడు. ఏమే, నువ్వు అనుకున్నట్లు వాడు ఎంతో ముద్దు ముద్దుగా మాటలు చెప్తున్నాడు. ఇక విన్నావుగా, ఇక వెళ్ళిపోదామా ఆశ్రమానికి అన్నాడు తాతారావు. ఏమండి, వాడు మాట్లాడుతుంది ఇప్పుడేగా, కాస్త విననివ్వండి. వాడు బడికి వెళ్లే వరకు వాడి అల్లరి ఆటపాటలు మన కళ్ళారా చూసుకుందామండి. ఇక బడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి అల్లరి చెయ్యరు కదా అందుకే వాడు బడికి వెళ్లే వరకు ఉందామండి. ఇక బడికి వెళ్ళటం మొదలు పెట్టగానే మనం కూడా ఆశ్రమానికి వెళ్ళిపోదాం అంది తారకమ్మ. ఏమే, మోక్షం పొందాలంటే మనం ఎంత త్వరగా ఆశ్రమానికి వెళితే అంత త్వరగా నీకు మోక్షం వస్తుంది అన్నాడు తాతారావు. ఇంకా చాలా సమయం ఉందండి మోక్షం పొందడానికి, వెళదాములే అంది తారకమ్మ. ఆ రోజు నేను కూడా ఇలాగేగా అంది, ఇంకా దానికి సమయం ఉందిలే అంటే ఆ రోజు నా మీద ఎలా పోట్లాడావు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తాతారావు. పిల్లవాడు బడికి కూడా వెళ్ళటం మొదలుపెట్టాడు. చదువుకోవటం కూడా అయిపోయింది. తండ్రికి వ్యాపారంలో కూడా సాయం చేస్తూ ఉన్నాడు. ఏమే, వాడు బడికి వెళ్ళటం మొదలు పెట్టగానే మనం అలా ఆశ్రమానికి వెళ్ళిపోదామండి అన్నావు. వాడు బడికి వెళ్ళటం అయిపోయింది, ఇక వ్యాపారాలు చూసుకోవడం కూడా అయిపోతుంది. ఎప్పటికైనా వెళదామా ఆశ్రమానికి అన్నాడు తాతారావు. ఏమండి, ఇన్నేళ్లున్నాం కదా, ఇంకా కొన్నాళ్ళు ఇక్కడే ఉంటే వాడికి కూడా వివాహం చేసి వాడి వివాహం కూడా కళ్ళారా చూసి అప్పుడు వెళదామండి అంది తారకమ్మ. ఏంటి ఇక పెళ్లితో ముడిపెట్టావా? సరే, ఆ పెళ్లి కూడా చేసి వెళదాంలే అని మనవడికి కూడా ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేశారు తాతారావు తారకమ్మ. మనవడు మనవరాలు కూడా ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. ఏమే, ఇప్పటికైనా ఆశ్రమానికి వెళదామా అన్నాడు తాతారావు. వెళదాంలేండి, చూడండి మనవడు మనవరాలు ఎంతో అన్యోన్యంగా గువ్వా గోరింకల్లాగా ఉన్నారో. ఆశ్రమానికి వెళితే ఇలాంటి వాళ్ళని చూడగలమా? వీళ్ల అన్యోన్యతని కళ్ళారా చూసి ముది మనవణ్ణెత్తుకుని గుమ్మాలు దాటదామండి. అందుకే ముది మనవడు పుట్టేదాకా ఉందామండి, ఆ తరువాత ఇక ఆశ్రమానికి వెళ్ళిపోదాం అంది తారకమ్మ. అన్నట్లుగానే ముది మనవడు కూడా పుట్టేశాడు. ఏమే, ముది మనవడు కూడా పుట్టేశాడే, ఇక ఎప్పటికైనా ఆశ్రమానికి వెళదామే అన్నాడు తాతారావు. ముది మనవణ్ణెత్తుకుని గుమ్మాలు దాటటం అంటే మాటలనుకుంటున్నారా? ఈ అదృష్టం ఎంతమందికి వస్తుందండి? ఈ అదృష్టం వచ్చిందంటే ఇక మనకి మోక్షం లభించినట్లే. ఇక మోక్షం లభించిన తరువాత ఆశ్రమానికి ఎందుకండి? ఇంకా ఆశ్రమానికి వెళ్ళనవసరం లేదులే. ఇక ఇక్కడే ఉండి మన మిగిలిన జీవితాన్ని మన ముది మనవడితో కృష్ణారామ అనుకుంటూ ఎంతో ఆనందంగా గడిపేసేద్దామండి అంది తారకమ్మ.
ఆ రోజే నేను చెప్పానా, మనం ఈ జీవితాన్ని వదిలిపెట్టి ఆ ఆశ్రమ జీవితానికి వెళ్ళలేమని? నువ్వే నా మాట వినలేదు. చూడు ఇప్పుడు ఏమయ్యింది, నేను చెప్పిందే జరిగింది అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తాతారావు. అలా తారకమ్మలాగే మనమందరము ఈ శాశ్వతం కాని బంధాల వ్యామోహంలో పడి జీవితమనే చక్రంలో తిరుగుతూనే ఉన్నాము. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.